నమః సర్వవ్యాధి వినాశిన్నే నమః సర్వాధారస్వరూపాయ నమః సర్వపాపహరాయ నమః సర్వానందమయే నమః కరుణాయ నమః జయన్నే నమః సర్వేశ్వర్యే నమః కౌలిన్నే నమః సర్వరోగహర చక్రస్వామిన్నే నమః.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో 51వ శరన్నవరాత్రి మహోత్సవాలు సంబంధించి స్తంభ ప్రతిష్ట పూజా కార్యక్రమం ఇప్పుడే వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సతీమణి సుచితమ్మ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆమె పూజలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇక ఈ నెల 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ విజయదశమి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరిగేదానికి అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా గత 2 నెలల నుంచి కూడా దేవస్థానంలో చేయడం జరుగుతుంది. ఈరోజు స్తంభ ప్రతిష్ట కార్యక్రమంతో పాటు ఇక్కడి నుంచి అమ్మవారికి సంబంధించినటువంటి ఈ నవరాత్రుల ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా చేసేందుకు దేవస్థానం తరపున మరియు గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనల మేరకు అందరూ అధికారులు, భక్తులు, దాతలు వీళ్ళందరూ సమన్వయంతో విజయవంతంగా జరిపేదానికి మా శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలని మన రాష్ట్రంలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన బ్రహ్మోత్సవాలుగా ఈ సంవత్సరం తీర్చిదిద్దేదానికి మనం అందరం కలిసి విజయవంతం చేద్దామని చెప్పి కోరుకుంటూ.
SBT speciality and orthopaedic hospital, doctor Sheikh Nawaz Sharif గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, క్రీడల్లో గాయాలకు చికిత్స, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరములతో చికిత్స. ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీతో ఉచిత ఆపరేషన్లు చేయబడును. Doctor T Madhulekha general medicine మరియు డాక్టర్ లక్ష్మీ ప్రసన్నారెడ్డి పీడియాట్రిక్ సేవలు అందుబాటులో కలవు. SBT speciality and orthopaedic hospital, Sriharinagar, opposite TDP office, mini bypass road, Nellore.